Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య జరిగిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై సిఐడి విచారణకు ఆదేశించినప్పటికీ విచారణ పూర్తి స్థాయిలో జరగలేదని, రాష్ట్రంలోని పన్నెండు వేల గ్రామాల్లో కేవలం ముప్పై ఆరు గ్రామాలనే సందర్శించి విచారణను తూతూ మంత్రంగా ముగించారని విమర్శించారు. దీనివల్ల అవినీతి పరులు చెలరేగిపోతున్నారని పేర్కొన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించిందని, ఈ పథకం నిజమైన లబ్ధిదారులకు చేరాలంటే అధికార యంత్రాంగం కఠినంగా పనిచేయాలని సూచించారు. గతంలో జరిగిన అవినీతిపై దర్యాప్తు జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, తద్వారా ప్రస్తుత ఇళ్ల నిర్మాణం పారదర్శకంగా కొనసాగేలా చూడాలని ఎఫ్జీజీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అమలైన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో వేల కోట్ల రూపాయల అవినీతి చోటు చేసుకున్నదని, దీనిపై సమగ్ర విచారణ జరపాలని Forum for Good Governance F G G రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఎఫ్జీజీ అధ్యక్షుడు ఎం పద్మనాభరెడ్డి బుధవారం ముఖ్యమంత్రి revanth reddyకి లేఖ రాస్తూ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు కాలంలో ముప్పై మూడు లక్షల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిన ప్రభుత్వం twenty point forty nine lakhs ఇండ్లు పూర్తయినట్లు చూపించిందని పేర్కొన్నారు. అయితే ఇందులో చాలా ఇళ్ల నిర్మాణాలు పూర్తి కాకపోయినా పూర్తయినట్లు కాగితాలపై చూపించారని, మరికొన్ని ఇళ్ల పనులు మొదలు కాకుండానే పూర్తయినట్లు చూపారని, కొన్ని నిర్మాణాలు సగంలోనే నిలిచిపోయాయని వివరించారు. అవినీతి అధికారులపై చర్యలు తీసుకోకపోవడం వల్ల అవినీతికి మరింత అవకాశం కల్పించిందని తెలిపారు. ఇల్లు లేని పేదల కోసం ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం ఉద్దేశం మంచిదే, అయినా అవినీతికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని ఈజీజీ కోరింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భారీ అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయని, దీనిపై వెంటనే విచారణ జరిపి వాస్తవాలను వెలుగులోకి తేవాలని కోరారు. పద్మనాభరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం అనేక ప్రాంతాల్లో నిర్మాణ దశలోనే ఆగిపోయిన ఇండ్లున్నాయని, కొన్ని ఇళ్ల నిర్మాణ పనులు మొదలు కాలేదని, మరికొన్ని ఇప్పటికే నిర్మించిన ఇళ్లను ఇందిరమ్మ ఇల్లుగా చూపించారని పేర్కొన్నారు. ఇందుకు స్థానిక నాయకులు, అధికారులు కారణమని ఆరోపించారు.